ఎట్టకేలకు రెండేళ్లో పెళ్లి చేసుకోబోతున్న nikhil కావ్యాలు. Nikhil బిగ్ బాస్ లోకి అడుగుపెట్టిన తర్వాత తనకు బ్రేకప్ అయ్యిందన్న విషయాన్ని చెప్పిన సంగతి తెలిసిందే. దీంతో అతను బిగ్ బాస్ విన్నర్ కావాలనే మాత్రమే కాదు, కావ్యతో కలవాలని కూడా ఎంతో మంది కోరుకున్నారు. అయితే ఎట్టకేలకు శ్రీముఖి అలా కోరుకున్న వారి కోరికను నెరవేర్చింది. ఈ జంట స్టార్మాలో ప్రసారం అవుతున్న ఆదివారం విత్ స్టార్మా పరివారం అనే షోలోకి హాజరయ్యింది. బిగ్ బాస్ పరివారం వర్సెస్ మా పరివారం అనే ఎపిసోడ్ లో kavya nikhil ఒకరికి ఒకరు ఎదురుపడిన సంగతి తెలిసిందే. అయితే ఆ ఎపిసోడ్ లోనే మరో రెండేళ్ళు పెళ్లి చేసుకోబోతున్నాను అని చెప్పి nikhil అందరికీ షాక్ ఇచ్చాడు. Nikhil మరో రెండేళ్ళు పెళ్లి చేసుకోబోయే అమ్మాయి మరెవరో కాదు, కావ్యానే. Nikhil కావ్యాలు మరో రెండేళ్ళు పెళ్లి చేసుకుంటున్నారు అనే వార్త సోషల్ మీడియాని హల్చల్ చేస్తుంది. ఇప్పుడు ఈ వార్త నెట్టింట తెగ వైరల్ గా మారింది. దీంతో nikhil కావ్యాలు కలవాలనుకున్న వారి అభిమానులు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్ బాక్స్ లో తెగ కామెంట్స్ చేస్తున్నారు.
మీ ఇద్దరూ కలిసి ఎప్పుడూ ఇలాగే హ్యాపీగా ఉండాలి అంటూ కామెంట్స్ పెడుతున్నారు.
Nikhil కావ్యాలు పెళ్లిపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ బాక్స్లో కామెంట్స్ చేయండి.